ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైదరాబాద్ లోని మా మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్ర రెడ్డి గారిని కలవాలని చెప్పి పోవాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేశారు తెల్లవారుజామున వాళ్ళు లేవకముందే వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ తీసుకు చేసి నవాపేట్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పెట్టడం జరిగింది ఎంత దౌర్భాగ్యం చూడు రైతు ప్రభుత్వము లేకపోతే ప్రజాప్రభుత్వం అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ వాళ్ళు రైతుల భూములు తీసుకుంటామని చెప్పేటోళ్ళు వాళ్ళే గవర్నమెంట్ మళ్ళీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడుతుంది దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పుడు ఇందాక మాజీ వర్గం చెప్పినట్టు ఎవరిని అడిగినా కానీ మాకు తెలియదు అని చెప్పి చెప్తున్నారు ఎంఆర్ఓకి తెలియదు ఆర్బీఓకి తెలియదు కలెక్టర్ కు తెలియదు లోకల్ ఎమ్మెల్యేకి తెలియదు స్పీకర్కి తెలియదు మరి ఎవరు చెప్పినప్పుడు ఎవరినో ఎవరినైతే కనుక్కోవాలి కదా ఆ వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డి గారు ఉన్నారు వాళ్ళకు కూడా ఏం జరుగుతున్నదో తెలియదు అంటే మీరు అందరు కలిసి సర్కారు నడిపిస్తు లేకపోతే సర్కస్ నడిపిస్తుండ్రా అవగాహన ఉందా అసలు రైతులకు ఏం చేసినాం చేసినామనేటటువంటి ఏం చేస్తున్నాము అనేటటువంటిదన్న అర్థం పర్థం ఉందా గతంలో కూడా చాలా అభివృద్ధి కేసీఆర్ గారు చేసినప్పుడు రైతులను కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఏ విధంగా నష్టపోతున్నారు వాళ్ళకు నష్టపరిహారం కావచ్చు లేకపోతే భూమి పోతే భూమి కావచ్చు ఎక్కడ ఏ విధంగా చేయాలని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడి ఇవ్వడం జరిగింది మేము కూడా ఇప్పుడు అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా వ్యతిరేకం కాదు కానీ మేము ఈరోజు ఎట్లొచ్చినామో వచ్చినామో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళకి రైతులకు అండగా ఎట్లొచ్చినామో కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు లేకపోతే లోకల్ ఎమ్మెల్యే స్పీకర్ గారు వీళ్ళందరూ మంత్రులు వచ్చి వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాలి మీకు ఏం భూమి అవుతున్నది ఎంత అవుతుంది దీనికి పరిష్కారం చేసే పదే బాధ్యత మాదని చెప్పి ఒప్పించి మెప్పించి చేస్తే బాగుంటుంది తప్ప ఇలా భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి మేము గుంజుకుంటాం అనే విధంగా దౌర్జన్యం చేస్తే మాత్రము బిఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు కేసీఆర్ గారి సైనిక లాగా సబితమ్మ గారి ఆధ్వర్యం లోపల మేమందరం కూడా రైతులకు అండగా ఉంటాము రైతులకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తాం ఇదే